హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఆలు బొఖారా జామ్ని తయారు చేసుకుందాము. ఈ జామ్ని ప్రిపేర్ చేసుకునే ముందు ఈ ఆలు బొఖారా బెనిఫిట్స్ అయితే కొన్ని తెలుసుకుందాము. ఈ పండులో vitamin C, fibre, antioxidants ఎక్కువగా ఉండడం వల్ల రక్తంలో కొవ్వు పేరుకోకుండా, ఇంకా లివర్లో కూడా ఫ్యాటీ డిపాజిట్స్ పేరుకోకుండా కాపాడుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలానే ఎముకలు కూడా దృఢంగా మారుతాయి. అనీమియా ఉన్నవాళ్ళు రోజు ఈ పండును ఏదో ఒక రూపంలో తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు జామ్ని అయితే తయారు చేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఆలు బొఖారాని తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆలు బొఖారాని పీసెస్లా కట్ చేసుకుందాము. ఇందులో విత్తనం ఉంటుంది, ఆ విత్తనాన్ని తీసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. టైం కూడా మనకి తక్కువ టైంలోనే ఈ జామ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా విత్తనాన్ని సపరేట్ చేసేయాలి. ఈ పండులో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకనే కీళ్ళవాతం ఉన్నవాళ్ళు రోజు నాలుగైదు ఈ ఆలు బొఖారాన్ని తీసుకుంటే చాలా మంచిదండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఆలు బొఖారాని వేసుకొని, ఇక్కడ నేను హాఫ్ కేజీ ఆలు బొఖారా తీసుకున్నాను కాబట్టి పావు కేజీ చక్కెర వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్లు వేసుకోవాలి, అంటే హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి. చక్కెర కరిగిపోయిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఈ ఆలు బొఖారాని ఉడికించుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుందండి ఈ జామ్ తయారవ్వడానికి. చూడండి, ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఈ ఆలు బొఖారా కూడా బాగా ఉడికిపోయింది. ఈ జామ్ కొద్దిగా చిక్కబడిన తర్వాత మ్యాషర్తో ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీలో కూడా వేసుకుని చేసుకోవచ్చండి, కానీ ఈ విధంగా చేసుకుంటే నాకైతే ఈ విధంగానే నచ్చింది. అందుకనే నేను మిక్సీలో వేసుకోకుండా డైరెక్ట్గా ఉడికించుకున్నాను. మనం తినేటప్పుడు కూడా ఆ పీసెస్ తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, జామ్ అయితే ఇంకొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇది రెడీ అయిందో లేదో మనము చెక్ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా జామ్ వేసుకొని చూస్తే మనకి తెలిసిపోతుందండి. ఈ విధంగా తొందరగా ఈ జామ్ జారిందనుకోండి, జామ్ ఇంకా రెడీ కాలేనట్టు లెక్క.
ఇప్పుడు మరో రెండు నిమిషాలు ఈ జామ్ని ఉడికించుకుందాము. చిక్కబడింది చూడండి. ఇప్పుడు మళ్ళీ టెస్ట్ చేద్దాము. ప్లేట్లో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, జామ్ అనేది స్లోగా జారుతుంది. జాము రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ జామ్ వేడి మీద ఉంది కాబట్టి మనకి పల్చగా అనిపిస్తుంది. ఇది చల్లారిన తర్వాత మనం షాప్లో కొంటే ఎలా ఉంటుంది జాము అలా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంతేనండి, మన ఆలు బొఖరా జాము రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అసలు వదలరండి, అంత బాగుంటుంది. మనము సీజన్లో దొరికే ఆలు బొఖరాతో ఈ విధంగా జామ్ని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ జామ్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చేసేటట్టయితే హాఫ్ కేజీ ఆలు బొఖరాతో చేసుకోండి. నచ్చితే ఇంకోసారి చేసుకోవచ్చు. ఎట్లా ఆలు బొఖరా సీజన్ నడుస్తుంది కదా, ఇప్పుడు బ్రెడ్కి ఈ జామ్ని అప్లై చేద్దాము. మార్కెట్లో దొరికే జామ్ కన్నా ఈ ఆలు బొఖరా జాము చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఈ బ్రెడ్ని టోస్ట్ చేసైనా ఇలా విధంగా జామ్ పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా అయినా జామ్ అప్లై చేసుకొని తినొచ్చు. పిల్లలైతే అస్సలు వదలరండి, అంత బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.